నాలుగు మంచి మాటలు. రచన నవాబ్ షేక్ గారు, ఖమ్మం. అమ్మ ఉన్నంతకాలం మనం ఉంటాం, కానీ మనం ఉన్నంతకాలం అమ్మ ఉండదు. పిల్లల భవిష్యత్తు కోసం కలలు కన్న తండ్రులు ఉన్నారు. కానీ ఆ తండ్రి వయసు తీరాక బాధ్యతగా చూసుకునే కొడుకులు ఎక్కడున్నారు? మనం ఇంకొకరు నచ్చాలని రూల్ లేదు, నచ్చకపోయినా నష్టం లేదు. మన వ్యక్తిత్వాన్ని చంపుకొని బ్రతకాల్సిన అవసరం అంతకన్నా లేదు. హలో, గెలిచిన వారికైనా ఓడిన వారికైనా రోజులో ఉండేది ఇరవై నాలుగు గంటలే. కాకపోతే గెలవాలనుకున్న వారు నిరంతరం కష్టపడుతూ ఉంటారు. ఓడిపోయేవారు అంతసేపు కష్టపడాలా అని బాధపడతారు. నిజానికి అబద్ధానికి తేడా ఏంటో తెలుసా? నువ్వు చెప్పిన అబద్ధాన్ని నువ్వే రక్షిస్తూ ఉండాలి. నిజం మాత్రం నిన్ను ఎల్లప్పుడూ రక్షిస్తూనే ఉంటుంది. మౌనం అర్థం లేనిది కాదు, చేతకానిది అంతకన్నా కాదు. ఎన్నో జవాబులు దాగి ఉన్న సముద్రం.